హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ధరలు ఇలా ఉంటాయని చెప్పేసి ఎవరు ఊహించి ఉండరు అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రోజు రోజుకి బంగారం వెండి ధరలు ఎంతో కొంత తగ్గడం, మహా అయితే ఒకటి రెండు రోజులు స్వల్పంగా పెరగడం తప్పితే ఇంత భారీగా పెరిగిపోవడం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు కూడా చూడలేదన్నమాట. అంత భారీగా ఈరోజు బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అని వెయిట్ చేసే వాళ్ళకి ఇది నిజంగా ఒక బ్యాడ్ ఆపర్చునిటీ అని చెప్పుకోవాలన్నమాట. ఓకేనా? నిజంగా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలో మార్పు ఉందా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి నూట యాభై రూపాయల వద్ద ఇది సేల్ అవుతుందన్నమాట. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే నాలుగు వందల రూపాయల పెరుగుదలతోని యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి యాభై రూపాయల పెరుగుదలతోని ఏడు వేల నూట పదిహేను రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదలతోని అరవై రెండు వేల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఐదు వందల రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో పెరుగుదల అనేది మనకి బాగానే కనిపిస్తుంటే వెండి ధరలు మాత్రం నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలో ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.